హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేము బాగున్నానండి. ఇవాళ మనకి ఇంట్లోకి మామూలు పిల్లలు తినే చాక్లెట్ల డబ్బాలు, అట్లాగే మనము ఏమన్నా చికెన్ ఫ్రై అలాంటివి ఏమన్నా మనం తెప్పించుకుంటుంటాం కదా ఆర్డర్ ఇచ్చి, అలాంటి ప్లాస్టిక్ డబ్బాలు ఖాళీగా ఉంటాయి కదండి అవి, కూల్ డ్రింక్స్వి, ఇలాంటివి ఏవైనా సరే అండి, ఇంగువ డబ్బాలు, అలాగే ఐస్ క్రీమ్ డబ్బాలు, ఇలాంటివన్నీ వేస్ట్ కాకుండా మనము ఇట్లా ఉపయోగించుకోవచ్చు. చూడండి, ఇది చాక్లెట్ల డబ్బా. అందులో నేను ఏం చేశాను, క్లిప్పులు వేస్తున్నాను చూడండి. మనము చీరలకి అవి పెట్టుకుంటాం కదా, ఆ క్లిప్పులు ఆ డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా ఎక్కడంటే అక్కడ పడేయకుండా ఆ డబ్బా అనేది ఉపయోగపడుతుంది. మనం బట్టలకి ఆరేసేటప్పుడు ఆ డబ్బా తీసుకెళ్ళి క్లిప్పులు పెట్టుకోవచ్చు. మళ్ళీ డబ్బాలో వెంటనే తీసేసుకొని మనం ఆ డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకో బాగుంటుంది. అట్లాగే ఐస్ క్రీమ్ డబ్బాలు చూడండి, వాటిల్లో నేను ఉప్పు వేసానండి. కళ్ళు ఉప్పు ఉంటుంది కదా, ఆ కళ్ళు ఉప్పు వేసాను. అలాగే మనకి ఇంట్లో ఏవైనా ఉండేవి అలా స్టోర్ చేసుకోవచ్చండి. నేనైతే కళ్ళు ఉప్పు వేసాను. తర్వాత ఐస్ క్రీమ్ డబ్బా ఉంది, చిన్న డబ్బా. మనం ఎప్పుడైనా గుళ్ళకి వెళ్తుంటాం కదండి, కార్తీక మాసంలో కానీ విడిగా ఏదన్నా శుక్రవారాలు అట్లా ఆ వారాలలో వెళ్ళాలి అనుకున్నప్పుడు మనం ఇలా ఐస్ క్రీమ్ డబ్బాలు ఒకటి, అదిగోండి ఇప్పుడు చూపించేది ముగ్గు పొడి అండి. ముగ్గు వేసి పెట్టాను. ఒక దాంట్లో ముగ్గు, ఒక దాంట్లో పసుపు, ఇంకో ఐస్ క్రీమ్ డబ్బాలో వచ్చేసి కుంకుమ, ఇంకో అట్లా డబ్బాలలో మనము ఒక్కో డబ్బాలో ఒక్కొక్కటి అండి. ఇప్పుడు ఇందులో చూడండి, నేను సింధూరం ఆంజనేయ స్వామి గుడిలో ఇస్తారు కదండి ఆ సింధూరం, స్వామివారికి పూజ అయిపోయిన తర్వాత పంతులు గారు ఇస్తారు. ఆ కుంకుమ అనేది తీసుకొచ్చేసి ఆ సింధూరం ఆ డబ్బాలో స్టోర్ చేసుకున్నాను. అంటే ఖాళీ డబ్బాలన్నీ వేస్ట్ కాకుండా మనము పడేయకుండా ఇలా మనము దేనికో ఒకదానికి ఉపయోగించుకోవచ్చండి. ఇప్పుడు ఈ డబ్బాలో కూడా మనకి ముందే ఇంక వేరే డబ్బాలో పెట్టున్నాను చూడండి, సేమ్ అదే డబ్బా అండి. ఇక ఆ డబ్బాలో నేను కుంకుమ, ఏదన్నా నేను టూర్లు వెళ్తుంటామండి, ఎక్కువ శాతం నేను టూర్లు వెళ్తుంటాను. ఆ టూర్లు వెళ్ళేటప్పుడు ఏం చేస్తానంటే, ఇప్పుడు ఈ డబ్బాల్లో మీకు చూపిస్తున్న డబ్బాల్లో ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లో కుంకుమ, ఇంకో దాంట్లో ముగ్గు చూపించాను కదా మీకు ముందు, అట్లా ఆ ముగ్గు, అట్లాగే కర్పూరం బిళ్ళలు అలా స్టోర్ చేసుకుంటానండి. ఒక్కో డబ్బాలో ఒక్కొక్క ఐటెంగా స్టోర్ చేసుకుంటాను. ఇంకో డబ్బాలో వచ్చేసి మనం అక్కడ గుడి దగ్గర నైవేద్యం పెట్టడానికి చిన్న చిన్న కలకండ ముక్కలు ఉంటుంటాయి కదండి, అలా కలకండ ముక్కలు ఆ డబ్బాల్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఏదైనా ఒక లగేజీ కవర్లో మనము పెట్టుకొని గుడికి కూడా తీసుకెళ్ళొచ్చండి చక్కగా. ఇంకొక డబ్బాలో వచ్చేసి మనము ఒత్తులు, ఒత్తులు కూడా అవసరమే కదండి. ఆ ఒత్తులు, అగ్గిపెట్టె ఇవన్నీ కూడా మనము ఇందులో స్టోర్ చేసుకొని ఒక కవర్లో పెట్టుకొని గుడికి తీసుకెళ్ళొచ్చండి చక్కగా. అంటే ఒకే దగ్గర మనకి అనుకూలంగా బాగుంటాయి అన్నమాట. చిన్న చిన్నవి మనం వేస్ట్ పడేయకుండా అలా. అట్లాగే ఇంట్లో జీలకర్ర అలా విడిగా మనం డబ్బాల్లో పోసి పెట్టుకుంటుంటాం కదండి. ఇప్పుడు నేను ఆ డబ్బాని చూడండి జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర ఎంతోమంది మా ఛానల్ని చూసి ఆదరించి అభిమానిస్తున్నారండి. ఇలాగే మీకు నచ్చి బాగుంటే ఇంకా నేను వీడియోలు మంచి మంచి వీడియోలు చేయాలని చూస్తున్నానండి. మీ ఎంకరేజ్మెంట్తో నేను చేస్తాను. మీకు నచ్చిన వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి, అట్లాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన దానివల్ల నాకు మంచిగా. ఇప్పుడు ఆ డబ్బాలో చూడండి, మనకి ఇంట్లో వచ్చేసి ప్లాస్టిక్ డబ్బా అనుకోకుండా ఆ డబ్బాలో స్పూన్లు, అట్లాగే మనకి చాకులు, చిన్న చిన్న కత్తెరలు ఉంటాయి కదండి, పాల ప్యాకెట్లు అలా కట్ చేసుకోవటానికి, పెరుగు ప్యాకెట్ అయిన పాల ప్యాకెట్లు అట్లా కట్ చేసుకోవటానికి కత్తెర, ఇవన్నీ కూడా అక్కడ ఆ డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చండి. మనం చాలా ఈజీగా స్పూన్ తీసుకోవచ్చు. ఆ స్టాండ్ అవసరం లేదండి, స్పూన్లకి ప్లేట్లకి స్టాండ్ అవసరం లేకుండా ఇట్లా ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే స్పూన్ ఈజీగా తీసుకోవచ్చు, ఈజీగా పెట్టవచ్చు. అట్లాగే ఇంగువ డబ్బా ఇందాక మీకు చెప్పాను కదండి, ఇంగువ డబ్బా వేస్ట్ కాకుండా ఉండటానికి అని ఈ ఇంగువ డబ్బాలో నేను నూనె కాగబెట్టి ఆ నూనె అందులో పోసానండి. అంటే మీరు అనుకోవచ్చు నూనె మనకి కోకోనట్ నూనె డబ్బాలే వస్తాయి కదండి, ఇలా వేయటం ఎందుకు అని. కానీ ఈ నూనె వేరండి. మనకి ఆడవాళ్ళకి సంబంధించిన తలకి నూనె వేడి చేసి అందులో ఏమేమి ఐటెం వేసాననేది మీకు చెప్తాను. జుట్టు ఊడిపోకుండా, అలాగే జుట్టు నల్లగా ఒత్తుగా పెరగటానికని ఒక ఆయిల్ తయారు చేసి ఆ ఆయిల్ అనేది ఆ డబ్బాలో స్టోర్ చేసుకుంటానన్నమాట నేను. ఆ ఆయిల్ మీరు వీడియో షిఫ్ట్ చేయకుండా ఉంటే లాస్ట్న మీకు ఆ ఆయిల్ ఎలా తయారు చేస్తాననేది కూడా ఈ వీడియోలోనే చెప్తున్నానండి, ఒకసారి చూడండి. అలాగే ఇప్పుడు థమ్స్అప్ తాగిన అవి తాగిన బాటిల్స్ కూడా వేస్ట్ కాకుండా మనకి కూల్ డ్రింక్స్ బాటిల్స్ అవి మూతలకి కొంచెం చిన్న చిన్న బెజ్జాలేసి అవి మన చెట్లకి అప్పుడప్పుడు నాటుకున్న చెట్లు, చిన్న చిన్న చెట్లు ఉంటాయి కదండి, వాటికి ఆ బాటిల్లో నీళ్ళు పోసి స్ప్రే చేయొచ్చండి. స్ప్రే చేస్తే ఆకులు చక్కగా నిగనిగలాడుతూ ఉంటాయి. ఆ బెజ్జాలు ఎలా వేయాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను, మీరు చూడండి. ఒక క్యాండిల్స్ తీసుకొని ఒక కొవ్వొత్తి వెలిగించుకోండి. అంటే మనం ఇప్పుడు ఆ మూతలకి బెజ్జాలు వెయ్యాలి కదండి, అందుకని ఆ క్యాండిల్స్ అవసరం అండి. ఈ క్యాండిల్ కూడా నేను తయారు చేసిందేనండి, మన వీడియోలో ఉంది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే మీరు వీడియోలోకి వెళ్ళిపోయి చూడొచ్చు. క్యాండిల్స్ తయారీ కూడా నేను చూపించున్నాను.
అలాగే పెనాయిల్ తయారీ కూడా మీకు గతంలో నేను చూపించున్నానండి, వీడియోల్లోకి ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియోలు చూస్తే మీకు ఈ క్యాండిల్స్ తయారీ ఎలా తయారీ చేయాలి, ఏమేమి మెటీరియల్ అవసరం అనేది ఆ వీడియోలో ఉందండి. చక్కగా చూసి నేర్చుకొని మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ క్యాండిల్ అనేది వెలిగించండి. వెలిగించిన తర్వాత మనకి రవిక పిన్ ఉంటుంది కదండి, పినీసులు మనకి పెట్టుకుంటుంటాం కదా, అదిగోండి చూపిస్తున్నాను వీడియోలో. ఆ చిన్న పిన్ అండి, పినీసులు అంటారు. ఆ పినీస్ అనేది తీసుకొని స్ట్రైట్గా తీయండి. అట్లా ఉండకుండా వంకగా ఉంటుంది కదండి, అలా కొంచెం స్ట్రైట్గా తీసేసి, చిన్న పిన్ సరిపోతుందండి, పెద్ద పిన్ ఏం అవసరం లేదు. అట్లా ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా అట్లా కొంచెం స్ట్రైట్గా తీసేస్తే అది ఏంటంటే మనకి బెజ్జాలు పెట్టడానికి బాగా అనుకూలంగా ఉంటుందన్నమాట. మూతకి ఏ బాటిల్ అయినా అండి, లీటర్ బాటిల్ కావచ్చు, అర లీటర్ బాటిల్ కావచ్చు, లేదా చిన్నది థమ్స్అప్ బాటిల్ 20 రూపాయల బాటిల్స్ అవి చిన్నవి ఉంటాయి కదా, ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నట్టు అట్లా చిన్న డబ్బాలు ఏవైనా సరే అండి, మూతకి ఆ కూల్ డ్రింక్స్ మూతలకి ఇలా బెజ్జాలు వేయండి. ఇప్పుడు నేను మూతకి బెజ్జం వేస్తున్నాను చూడండి. అంటే గ్యాస్ దగ్గరికి వెళ్ళి గ్యాస్ మీద పెట్టడం అంటే మనకి ఆ పినీస్ గ్యాస్ మీద పెట్టంగానే మన చెయ్యి కాలుతుందండి. ఎందుకంటే చిన్నది కదా పినీస్ అనేది, ఆ పినీస్ చాలా చిన్నది కాబట్టి మన చెయ్యి కాలకుండా ఉండాలంటే ఇలా క్యాండిల్ వెలిగించుకోవచ్చండి. క్యాండిల్ వెలిగించుకున్నామంటే ఆ పినీస్ అనేది చక్కగా వేడవుతుంది. వేడైతే మనము చిన్న చిన్న బెజ్జాలు వేసుకుంటామండి. చక్కగా బెజ్జాలు చాలా బాగా పడతాయండి. క్యాండిల్స్ కూడా మనము ఒక నైటు సాయంత్రము 7ంటికి ఒత్తి వెలిగించామంటే నైట్ మొత్తం వెలుగుతూనే ఉంటుందండి ఇదే క్యాండిల్స్. తెల్లవారి మళ్ళీ 7-8 వరకు నైట్ మొత్తం వెలుగుతుందండి. ఈ ఎప్పుడన్నా కరెంట్ లేనప్పుడు చక్కగా ఇలాంటి క్యాండిల్స్ ఒక్కటి వెలిగించుకుంటే చాలు, రాత్రి అంతా కూడా మనకి వెలుతురు బాగా మంచి వెలుతురు వస్తుందండి, చీకటి లేకుండా. చిన్న క్యాండిల్స్ అయితే మాత్రం కొంచెం చిన్నగా వెలుగుతుంటుంది కదా, ఇదే పెద్ద క్యాండిల్ అయితే చాలా వెలుతురు వస్తుంది మనకి, లైటు కరెంట్ లైట్ ఉన్నంత వెలుతురు వస్తుందండి చక్కగా. ఇప్పుడు ఈ మూత చూడండి, ఈ మూత ఇవన్నీ ఒకటేనండి. 2-3కి నేను బెజ్జాలు వేసాను. ఇవి స్ప్రే చేసి చూపిస్తాను ఇప్పుడు మీకు. ఈ బాటిల్స్ కూడా అంతేనండి, కిల్లే బాటిల్. ఆ కిల్లే బాటిల్ కూడా నేను వేస్ట్ చేయనండి. ఏదైనా కూడా ఇంకా థమ్స్అప్ లేదంటే కూల్ డ్రింక్స్, స్ప్రైట్ బాటిల్స్ పెద్దవి ఉంటే వాటిల్లో కొంచెం అంత మట్టి పోసి నేను అంటే బాటిల్స్ని కొంచెం కట్ చేసి మట్టి పోసి వాటిల్లో వచ్చేసి పాలకూర అని, మెంతికూర అని, ఇట్లా ఆకుకూరలు నేను వేస్తూ ఉంటానండి. గత వీడియోల్లో కూడా నేను ఆకుకూరలు వేసే విధానం చూపించాను. ప్లాస్టిక్ డబ్బాల్లో ఇట్లా మనకు చెట్లు, మర్మం చెట్లని, ఇట్లా పూలల్లో వేసి కట్టే మాసపత్రి అని, ఇలాంటివన్నీ కూడా ఆ వేస్ట్ డబ్బాల్లో నేను చాలా వేస్తుంటానండి. మీరు అవి కూడా ఒకసారి చూడాలనుకుంటే వీడియోలు ఉన్నాయండి, ఆ వీడియోల్లోకి వెళ్ళి మీరు చూడండి. ఇప్పుడు ఇది స్ప్రే చేసి చూపిస్తున్నాను చూడండి, డబ్బాలోకి స్ప్రే అవుతుంది. ఈ డబ్బాలో మీకు సరిగ్గా కనిపిస్తుందో లేదో, అందువల్ల నేను బయట తులసి కోట ఉంది, ఆ తులసి కోట దగ్గరికి వెళ్ళి తులసమ్మ మీద మీకు స్ప్రే చేసి చూపిస్తాను. బయటకు వెళ్దాము, ఒక్కసారి బయట తులసి కోట దగ్గరికి వెళ్దామండి. ఇదేనండి మా తులసి కోట. నేను గత చాలా సంవత్సరాల నుండి తులసి కోట మాది చాలా బాగుండేదండి. ఏమైందో మరి మొన్న నేను ఊరు వెళ్ళానండి. హైదరాబాదు వెళ్ళినప్పుడు మా తులసి కోట, నేను ఒక నెలంతా లేను ఇంటి దగ్గర. ఆ టైంలో ఆ తులసి కోటకు మరి పక్కన వాళ్ళని నీళ్ళు పోయమని చెప్పాను. సరిగ్గా నీళ్ళు అందినాయో లేదో తెలియదు, ఎక్కువ అయ్యో ఏమో, ఆ తులసి కోట అనేది, తులసమ్మ అనేది నిద్రపోవటం జరిగింది. ఆ తల్లిని తీసేసి మళ్ళీ కొత్తగా తులసమ్మని ఉంచాను చూడండి. కొంచెం 2 రోజులు అయింది తులసమ్మని పెట్టి, అక్కడ అవి వడబడిపోతున్నట్టు ఉన్నాయి చూడండి. అందుకే ఈ బాటిల్తో స్ప్రే చేస్తున్నానండి. స్ప్రే చేస్తే ఏమవుతుందంటే ఆకులు చాలా ఫ్రెష్గా బాగా ఉంటాయండి. మళ్ళీ మీకు తులసి కోట బాగుండేది చూపిస్తాను. ఇందాక మీకు చెప్పాను కదండి ఆయిల్ అని, తలక పనికి వచ్చే ఆయిల్ అని, ఇదేనండి. కొబ్బరి నూనె కొంచెం తీసుకొని గిన్నెలోకి, మనకి మందారం పూలు దొరుకుతాయి కదండి, రెక్క మందారం ఎర్ర పూలు, ఆ ఎర్ర మందారం పూలు ఈ కొబ్బరి నూనెలో వేసి కొంచెం అన్ని మెంతులు వేసానండి. కొంచెం మెంతులు, కొంచెం ఎర్ర మందారం పూలు వేసి బాగా మరగబెట్టానండి. మరగబెట్టి చల్లార్చి ఇందాక మీకు చూపించిన ఇంగువ డబ్బాలకి స్టోర్ చేసుకుంటానండి. చక్కగా ఈ ఆయిల్ వచ్చేసి మనకి ఓ 10-15 రోజులు వస్తుందండి. కొంచెం అంత చాలు, 10-15 రోజులు వస్తుంది కాబట్టి తర్వాత మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకోసారి అట్లాగా ఫ్రెష్గా చేసుకోవచ్చు. నెలలుగా అలా కాకుండా ఎప్పటికప్పుడు తయారు చేసుకొని తలగబెట్టుకుంటే మనకి జుట్టు అనేది కొంచెం ఒత్తుగా బాగా పెరుగుతుందండి. నా జుట్టు చూడండి, కొంచెమైనా కూడా చాలా ఒత్తుగా బాగా పెరుగుతుందండి. ఆ వీడియో కూడా నేను చేసి ఉన్నాను. నా జుట్టు ఎలా ఉంటుందో చూడండి. చక్కగా మనకి ఫ్రెష్గా దొరుకుతాయి కదండి. అలాగే హెన్నా కూడా తులసి కోటను చూడండి. మళ్ళీ ఇవాళ 2 రోజుల తర్వాత తులసమ్మ చాలా నీట్గా ఉంది చూడండి. ఆకులు కూడా ఫ్రెష్గా బాగా వచ్చినాయి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.